రాజధర్మం నీవయ్యా, కర్తవ్యం చూపావయ్యా, లక్ష్మణుణ్ణి కాదనలేదు, సీతమ్మను వదలలేదు. రాజధర్మం నీవయ్యా, కర్తవ్యం చూపావయ్యా, లక్ష్మణుణ్ణి కాదనలేదు, సీతమ్మను వదలలేదు. లక్ష్మణుణ్ణి కాదనలేదు, సీతమ్మను వదలలేదు. నిర్ణయములు నీవయ్యా, నియంత్రణ నీవయ్యా, నిర్ణయములు నీవయ్యా, నియంత్రణ నీవయ్యా, నీ మార్గం ధర్మమయ్యా, నీ పయనం సత్యమయ్యా. నిర్ణయములు నీవయ్యా, నియంత్రణ నీవయ్యా, నీ మార్గం ధర్మమయ్యా, నీ పయనం సత్యమయ్యా. రాజధర్మం నీవయ్యా, కర్తవ్యం చూపావయ్యా, లక్ష్మణుణ్ణి కాదనలేదు, సీతమ్మను వదలలేదు. లక్ష్మణుణ్ణి కాదనలేదు, సీతమ్మను వదలలేదు. అమ్మలు వలదన్నా ప్రజలందరూ వలదన్నా, అమ్మలు వలదన్నా ప్రజలందరూ వలదన్నా, రాజు మాటే శాసనమయ్యా, పితృవాక్య పరిపాలన అయ్యా. రాజు మాటే శాసనమయ్యా, పితృవాక్య పరిపాలన అయ్యా. అమ్మలు వలదన్నా ప్రజలందరూ వలదన్నా, రాజు మాటే శాసనమయ్యా, పితృవాక్య పరిపాలన అయ్యా. రాజధర్మం నీవయ్యా, కర్తవ్యం చూపవయ్యా, లక్ష్మణుణ్ణి కాదనలేదు, సీతమ్మను వదలలేదు. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. రాజధర్మం నీవయ్యా, కర్తవ్యం చూపవయ్యా, లక్ష్మణుణ్ణి కాదనలేదు, సీతమ్మను వదలలేదు. లక్ష్మణుని కాదనలేదు, సీతమ్మను వదలలేదు. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై, సీతామాయి కీ జై, లక్ష్మణస్వామి కీ జై, పవనసుత హనుమాన్ కీ జై, రామభక్త హనుమాన్ కీ జై, సద్గురుదేవులకి జై జై జై.